హాయ్ అండి, ఊరు వచ్చానని చెప్పాను కదా, ఊరు ఎందుకు వచ్చానో ఏంటనేది ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, లాస్ట్లో మీకే తెలుసు. ఇంకా ఉదయం అయిపోయింది అనమాట. ఉదయం లేసి మా స్టేషన్ దగ్గరికి వచ్చిన లోపే నేనైతే గేట్ దగ్గరికి వచ్చేసాను. ఇంకా నా మొహం చూసారా, బొట్టు బాణం ఏమీ లేదు. ఇంకా స్టేషన్ అయితే వచ్చేసింది. స్టేషన్ వచ్చిన తర్వాత చక్కగా దిగిపోయాను అనమాట. దిగిన తర్వాత మా మేన మేనల్లుడు వచ్చాడు నాకు తీసుకెళ్ళడానికి. నేను దిగేసరికి అయితే టెన్ అయిపోయింది అనమాట. నేను ఊరు వెళ్ళేసరికి టెన్ థర్టీ అవుతుంది. సో ఊర్లో అయితే మామూలుగా లేవు ఎండలు, ఇంకా పొద్దంతా ఎండలు ఉన్నాయి. పొద్దుపోతే మాత్రం చలి బాగా ఉందనమాట. మొన్న మేము పండక్కి వెళ్ళేటప్పుడు మా మేనత్త వాళ్ళ ఆయన చనిపోయారు, నాకు మామయ్య అవుతారనమాట. ఇంకా చనిపోయినప్పుడు అక్కడే ఉన్నాము, కానీ దినాలకి లేము. దినాలకి మళ్ళీ వచ్చి కలాలనేసి వచ్చాను, దాని పని మీదే వచ్చాను అనమాట. మళ్ళీ ఇంటి పని కూడా అవుతుంది, మీద కన్స్ట్రక్షన్ అవుతుంది కదా, అది రెండు పనులు అవుతాయి అనేసి అలా చూసి వెళ్ళిపోదాం అనేసి వచ్చాను. మా ఊరు చూపించాను కదా, మా ఊరు ఏంటి ఏ ఊరు అనేది కమెంట్ చేయండి. వీడియోకి అనేది లైక్ చేయండి అబ్బా, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా బండి మీద అయితే మా మేనల్లుడు నేను మా ఇంటికి అయితే వెళ్ళిపోతున్నాము. మా ఆడపడుచు అయితే ఊర్లోనే ఉంది.
నేను వెళ్ళేసరికి.
మా అత్త ఏమేమి కూరలు వండిందో ఇంకో వీడియోలో చూపిస్తాను. Bye bye.